పెద్దాయన, ఏ పుచ్చకాయలు అమ్ముతున్నావు? ఏం సంగతి, ఏం కథ?
పుచ్చకాయలంటే ఈరోజు మార్కెట్ పరిస్థితి కరెక్ట్గా లేదు.
ఉమ్,
పుచ్చకాయలు వేసేటప్పుడు మినిమం ఇరవై ఏళ్ళు ఉన్నాయి నాటేటప్పుడు.
ఉమ్, ఉమ్,
ఈరోజు వచ్చి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అట్లా అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
గిట్టుబాటు లేక ఈరోజు వేసుకున్న నేరానికి ఈ ఏదో ఒక రకంగా తెచ్చిన కాడైనా డబ్బులు ఇవ్వాలని చెప్పి అప్పు తెచ్చుకుంటాం కదా, రెండోసారి ఇయ్యరని చెప్పి ఇట్లా ఊర్ల మీద పడి తిరిగి అమ్మకొచ్చి ఆ తెచ్చిన అప్పు తీర్చాలనే ఉద్దేశం మీద ఉంది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఈరోజు నేను పదిహేను ఎకరాలు మిరవదోటేసా.
ఆ,
పోయిన సంవత్సరం పదిహేను ఎకరాలు మిరవదోటేస్తే నాలుగు వందల యాభై క్వింటాలు అయినాయి. ఈ సంవత్సరం రెండు వందల పదిహేను క్వింటాలు మాత్రమే అయినాయి. పోయిన సంవత్సరం రైతుగా ముప్పై లక్షలు మిగిలితే ఈరోజు ఇరవై లక్షల రూపాయల లాసు.
ఉమ్,
ఈరోజు ఖచ్చితంగా రైతు అనేవాడు ఆత్మహత్యకు పాలు పడే విధానం ఉందన్నమాట.
ఉమ్. ఏ ఊరు పెద్దాయన, ఏ ఊరు?
ఎందుకంటే మాది కురిచేడు, కురిచేడు మాజీ సర్పంచి, నా పేరు ఆవుల వెంకటరెడ్డిని.
ఆ, ఆ,
మరి పరిస్థితి ఒక సర్పంచ్గా కూడా నేను ఐదు పిర్లుగా వరుసన నా మనుషులే గెలిపించా.
ఉమ్, ఉమ్,
మరి అటువంటి శక్తి గల్లోని కూడా ఈరోజు పుచ్చకాయలు అమ్మే విధానం ఎందుకు వచ్చిందంటే మార్కెట్ లేదు.
ఆ, ఉమ్.
రైతు అనే వాడికి ఎన్నో ఇబ్బందులు ఎన్నో తోడుకున్నాయి. ఒక కందులు కానీ, ఒక మన ఈ మిరప కానీ, పొగాకు కానీ, పొగాకు కూడా పోయిన సంవత్సరం వచ్చి పద్దెనిమిది వేలు వేశారు.
మిరప, పొగాకు. ఉమ్,
వచ్చిన పోయిన చెక్కులు పోయినట్టు, ఈ ఏడు సగం చెక్కులు రిటర్న్.
ఉమ్, ఓహో.
అది పరిస్థితి అన్నమాట. దీన్ని అనుకునే నాదుడే లేడు. మన మామూలుగా ప్రభుత్వాలు ఓటింగ్ అప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తామంటారు, కానీ రైతును గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈరోజు బొప్పాసికాయ నాటే రోజు ఇరవై ఐదు వేలు ఉంటే ఈరోజు మూడు వేలు నాలుగు వేలు రైతు పరిస్థితి. మరి దయచేసి నేను అంటున్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఏదున్నా మీకు అవసరమైనప్పుడు కాకుండా రైతుకు న్యాయమే చేయమని కోరుతున్నా. ఒక ఆయన చెప్పాడు పదకొండు వేల ఐదు వందలు అయితేనే రైతుకు గిట్టుబాటు వస్తుందని మిర్చి ఒక కేంద్ర మంత్రి అన్నమాట. ఆయన అవగాహన లేడు, చదువుకొని ఎక్కడనో ఉండు ఆయన. ఇలా కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకసారికి నాలుగు సార్లు ఆయన ముఖ్యమంత్రి చేశాడు ఈ రాష్ట్రానికి.